అందరికీ జై భీములు. త్రిరత్న బుద్ధ విహార్ వేదిక మీద భీమకవి చోడగిరి చంద్రరావు గారి ప్లీజ్ సార్ సమగ్ర కవిత్వం ఆవిష్కరణ సభకు విచ్చేసిన మీ అందరికీ నా జై భీములు, బుద్ధ వందనాలు. ఇవాళ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి మనకి సాధారణంగా రాజకీయ నాయకులు జలపాతాల్లాగా ఉంటారు. చాలామంది రాజకీయ నాయకులు ఘోష ఎక్కువ. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది నాయకులు జీవ నదిలాగా ఉంటారు, నిశ్శబ్దంగా ప్రవహిస్తూ జీవితపు సన్నని సందుల్లోకి వెళుతూ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని, ప్రజల్ని సస్యశ్యామలం చేస్తారు. అలాంటి నాయకులు గొల్లపల్లి సూర్యారావు గారు. వారిని చూస్తే నాకు చాలా తాత్విక బంధురంగా, తాత్విక స్ఫూర్తితో ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ అమలాపురంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి త్రిరత్న బుద్ధ విహారును ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన ప్రేమ, శాంతి సందేశాన్ని ఈ ప్రజలకు అందించడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రసాదరావు గారికి, లోక్ గారికి, ఈ సభాధ్యక్షులు అన్న సుప్రసిద్ధ సాహితీవేత్త బండి సత్యనారాయణ గారికి, అలాగే రఘుబాబు గారికి, అలాగే ఇద్దరు గారు, వివి సత్యనారాయణ గారు ఇద్దరు కవులు వారికి, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలకు, మా ఆత్మీయ మిత్రులు దాదాపు రెండు దశాబ్దాల తర్వాత చూశాను సుప్రసిద్ధ సాహితీవేత్త మా ముక్కామల చక్రధర్ గారు, అలా మిగతా మిత్రులందరికీ, ముఖ్యంగా ఈ కావ్య ఈ చోడగిరి చంద్రరావు గారి సమగ్ర కవిత్వం మీ ముందుకు రావటానికి ప్రధాన కారణం మా నేలపూడి బాలరాజ్ గారు. వారికి ఒకసారి మనం చప్పట్ల ద్వారా మన వారిని అభినందిద్దాం. ఎందుకంటే ఇందాక ఎవరో మా సత్యనారాయణ గారు చెప్పారు, మామ మీద ఉన్న అభిమానంతో ఈ పుస్తకాన్ని వారు తీసుకొచ్చారు అని అన్నారు. కానీ కాదు, మామాభిమానం కంటే భీమాభిమానం ఎక్కువ మా బాలరాజు గారికి.
అణువణువు కవిత నీవు నాదు కావ్య వస్తువు నీవు, కంఠమందు నీవు, కనుల నీవు, నీవు లేని నేను నిర్జీవ ప్రతిమనే ఏమి చెప్పనయ్య భీమరాయ అన్న చంద్రరావు గారి ఆ స్ఫూర్తికి మూర్తీభవించినట్లుగా ఉంటారు మా బాలరాజు గారు. చాలా నిబద్ధతతో అంబేద్కర్ సాహిత్యాన్ని ప్రచారం చేయాలనే ఆశయంతో ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు చోడగిరి చంద్రరావు గారి సమగ్ర కవిత్వం. మీ అందరూ ఈ అమలాపురం, ఈ కోనసీమ నేల అంబేద్కర్ తాత్విక చైతన్యానికి పురిటిగది ఈ అమలాపురం, ఈ కోనసీమ నేల. అలాంటి ఈ నేల మీద నుంచి చోడగిరి చంద్రరావు గారు పంతొమ్మిది వందల ముప్పై రెండులో కోరుమిల్లి గ్రామంలో బుల్లెమాంబ వెంకటస్వామి దంపతులకు జన్మించాడు. ముప్పై రెండు అంటే మీ అందరికీ తెలుసు, హంగ్రీ థర్టీస్. ఒకవైపు జాతీయోద్యమం నడుస్తూ ఉంది, ఒకవైపు కమ్యూనిస్టు ఉద్యమం అప్పుడప్పుడే ప్రారంభమవుతూ ఉంది, ఒకవైపు ప్రపంచ యుద్ధాల ఘోష ఉంది. ఈ సామాజిక రాజకీయ పరిస్థితుల్లోంచి వచ్చారు భీమకవి చోడగిరి చంద్రరావు గారు. పన్నెండేళ్ల వయసులో పంతొమ్మిది వందల నలభై నాలుగులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాకినాడ పర్యటనకు వచ్చినప్పుడు పన్నెండేళ్ల కుర్రాడు ఆ సభకు వెళ్ళి అంబేద్కర్ని చూసి ఆయన అనుకున్నాడు, నే ఇతనేనా భీ భీమరావు అంబేద్కరు, ఇక నుంచి నేను ఆయన సేవకుణ్ణి, నేను ఆయన సైనికుణ్ణి, నేను ఆయన అభిమానిని అని పన్నెండేళ్ల వయసులో సంకల్పం చేసుకున్నటువంటి చోడగిరి చంద్రరావు గారు తర్వాత ఈ నేల మీద ఉన్న ఒక ఈలి వాడపల్లి, ఒక రావూరి ఏకాంబరం, ఒక కుసుమ ధర్మన్న, ఇలాంటి బౌద్ధ భీమ అభిమానుల మధ్య ఉండి ఆయన ఒక భీమ కవిగా మన ముందుకు వచ్చారు. చాలా మంది యూనివర్సిటీ ఆచార్యులు కూడా ఆశ్చర్యపడ్డారు. నేను ఒక విషయం చెప్పా, ఆయన కాకినాడలో పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రాంతంలో ఒక అద్భుతమైన సంస్థను స్థాపించాడు. ఆ సంస్థ పేరు భీమ సాహితీ స్రవంతి. నేను చూశాను, మహారాష్ట్రలో అంబేద్కర్ చైతన్యానికి పురిటిగది అయిన మహారాష్ట్రలో కూడా అరవై ఐదులో భీమ సాహిత్యం అనే పదం లేదు. వామన్ లింబార్కర్ అనే ఒక రచయిత చెప్పాడు, అక్కడ కేవలం ప్రబుద్ధ దళిత సంఘర్షణ, దళిత సాహిత్యం అనే పదాలు యాభయో దశకంలో వస్తున్నాయి. కానీ జై భీమ్ పత్రిక ఉంది. కానీ అప్పటి వరకు భారతదేశంలో ఏ భాషలో కూడా అరవై ఐదు ప్రాంతంలో భీమా సాహిత్యం అనే పదం లేదు. అలాంటి సందర్భంలో అరవై ఐదులో ఒకవైపు కమ్యూనిస్టు పార్టీ ఉధృతంగా కమ్యూనిస్టు భావజాల నేపథ్యంలో, అభ్యుదయ సాహిత్య ఉద్యమ నేపథ్యంలో సాహిత్యం వస్తున్నప్పుడు రాస్తే మార్క్సిస్టు సాహిత్యమే రాయాలన్న వాతావరణం తెలుగు సాహిత్యాన్ని ఆవరించినప్పుడు వాటికి భిన్నంగా చోడగిరి చంద్రరావు గారు భీమ సాహితీ స్రవంతి అనే సంస్థను స్థాపించి ఆరు గ్రంథాలు తీసుకొచ్చారు. అది ఒక చారిత్రాత్మకమైనటువంటి సాహసంగా నేను భావిస్తున్నాను. ఆ అవకాశం మన ప్రాంతానికి వచ్చింది. భీమ సాహితీ స్రవంతి మన నేల మీద పురుడు పోసుకుంది. అదొక గొప్ప చారిత్రక సందర్భం. చాలా మంది నేను విప్లవ కవిని, నేను అభ్యుదయ కవిని, నేను జాతి భావ కవిని, నేను సంప్రదాయ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు. కానీ అందరిలాగా చోడగిరి చంద్రరావు గారు అలా చెప్పుకోలేదు. ఆయన నేను భీమ కవిని అని గర్వంగా చెప్పుకున్నారు. నాకు పద్మశ్రీ కంటే, పద్మభూషణ్ కంటే, మరే ఇతర బిరుదులు కంటే నాకు భీమ కవి అనే బిరుదు చాలా గొప్పది అని చాటి చెప్పినటువంటి గొప్ప కవి చోడగిరి చంద్రరావు గారు. ఆయన రామచంద్రాపురంలో చదువుకొని అక్కడ వేదుల సత్యనారాయణ శాస్త్రి అనే ఒక గురువు సహకారంతో మొట్టమొదటిసారిగా పద్య కవిత్వంలోకి వచ్చాడు. వేదుల గారిని గురించి మనం చెప్పుకోవాలి ఇవాళ. జాషువా కాలంలో చాలామంది అగ్రకుల కవులు, చాలామంది ప్రాబల్య వర్గాలకు చెందిన కవులు రకరకాల ఆ బాధలు పెట్టారు, మనకు తెలుసు, అవన్నీ మనకు తెలుసు. జాషువా వాపోయాడు. నా కవిత వధూటి వదనంబు నెగాదిగా చూచి, జాషువాలో పద్యం పాడేవాడు. నా కవిత వధూటి వదనమ్ము నెగాదిగా చూసి రూపురేఖా కమనీయ వైఖరుల్గాంచి బళి బళి అన్నవారే మీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున కృమ్మినట్లగున్ పార్థివ చంద్ర వచింప సిగ్గగున్ అని జాషువా బాధపడ్డాడు. కానీ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు చోడగిరి చంద్రరావుని బిడ్డలాగా గుండెలకు హత్తుకొని ప్రేమించాడు, ఆదరించాడు చోడగిరి చంద్రరావు గారిని. వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు ఎక్కడికి వెళ్ళినా చంద్రరావు గారిని తీసుకెళ్లేవాళ్ళు. విజయవాడలో బంధువుల దగ్గరికి తీసుకెళ్తే ఇతను ఎందుకు వచ్చాడు, ఇతను ఏ కులము, ఈ నల్లగా ఉన్నాడు, ఇతను అంటరాని వాడు, ఇతన్ని తీసుకురాకూడదు అని బెదిరిస్తే, నిందిస్తే, దూరం పెడితే అవన్నీ పట్టించుకోకుండా బంధువులను కూడా త్రోసిరాదని చంద్రరావుని గుండెలకు హత్తుకున్న గొప్ప సాహితీవేత్త వేదుల సత్యనారాయణ శాస్త్రి.
వేదుల సత్యనారాయణ శాస్త్రి గారి స్మృతిలో చంద్రరావు గారు ఒక అద్భుతమైన పుస్తకం రాశాడు. చంద్రరావు గారు చివరి క్షణాల్లో, మన వేదుల వారు చివరి క్షణాల్లో ఉన్నప్పుడు భార్యకు ఫోన్ చేసి అర్జెంటుగా చంద్రరావును రమ్మని చెప్తే అర్ధరాత్రి మూడు మూడు గంటలకి చంద్రరావు వస్తే అప్పుడు చంద్రరావును చూసి తర్వాత చనిపోయాడు వేదుల సత్యనారాయణ శాస్త్రి. అలాంటి గురువు దొరికాడు, చాలా గొప్ప విషయం. తర్వాత ఆ గురువు ప్రోత్సాహంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అంబేద్కర్ ఉద్యమాల నేపథ్యంలో ఒకవైపు భావకవిత్వం ఉన్న అటువైపు వెళ్ళలేదు. కుసుమ ధర్మన్న, జాషువా, బోయి భీమన్న, జ్ఞానానంద కవి ఈ కవుల ఒరవడిని కొనసాగించటానికి ముందుకు దూసుకు వచ్చాడు చోడగిరి చంద్రరావు. హృదయ వీణ అనే కావ్యం రాశాడు. దాంట్లో భావ కవిత జాడలు, ఆ ప్రేరణ కొంత కనబడుతుంది. పుచ్చ పువ్వులు విచ్చి నవ్వెను, పచ్చని చేలన్నీ నవ్వెను, అచ్చ తెనుగు పాటలు విని అందమే నవ్వెన్, పండి యొరిగిన పైరు కోసడి పల్లె పడుచుల పాటలు విని పరవశమ్మున పైని చంద్రుడు పక్కున నవ్వున్, ఇలాంటి కవితలు రాసి నా అన్నదమ్ములన్ నా కన్న భూమిన్ అనేక ఇబ్బందులు పెడుతుంటే నేనెందుకు ప్రేమ కవిత రాస్తాను, నేను ఇక నుంచి ప్రేమ కవిత రాయను, నేను భీమ కవితను రాస్తాను అని ఆయన డెబ్బై రెండులో భీమ శతకం అనే ఒక శతకం తీసుకొచ్చాడు. డెబ్బై రెండులో ఆరు ఆరు కావ్యాలు రెండు శతకాలు రాసిన ఒక గొప్ప ప్రజాకవికి, ప్రజాస్వామ్య చైతన్యంతో రాసిన ప్రజాకవి పేరు తెలుగు సాహిత్యంలో లేదు, అది సిగ్గుచేటు. అలాంటి తరుణంలో చోడగిరి చంద్రరావు గారి రచనలన్నీ సేకరించి బాలరాజు గారు నేను ఒక గొప్ప, మనకి వేమన తెలుసు, వేమన శతకం తెలుసు, కానీ ఇప్పుడు జాతికి భీమన శతకం కావాలి. అదే చోడగిరి చంద్రరావు గారిది భీమన శతకం. గతమంతా వేమన శతకం, ఇప్పుడు కావాల్సింది వేమనతో పాటు భీమన శతకం కావాలి. ఆయనే నాకు నలుగురు గురువులు అని చెప్పాడు. ఒకరు వేమన, ఒకరు జాషువా, ఒకరు భీమన, ఒకరు వేదుల సత్యనారాయణ శాస్త్రి. ఈ చతుర్ముఖీన సాహిత్య స్ఫూర్తి వారి కవిత్వంలో చాలా స్పష్టంగా కనబడుతుంది. మనకి కుసుమ ధర్మన్న అంబేద్కర్ చూశాడు, అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో కవిత్వం రాశాడు. జాషువా అంబేద్కర్ గురించి ఒక ఆరు పద్యాలు రాశాడు. డెబ్బై రెండుకు ముందు పెద్దగా అంబేద్కర్ మీద ఒక కావ్యం అనేది లేదు, ఒక శతకం అనేది డెబ్బై రెండుకు ముందు లేదు. అలాంటి తరుణంలో చంద్రరావు గారు డెబ్బై రెండులో ఏమి చెప్పనయ్య భీమరాయ, ఇది మకుటం, ఏమి చెప్పనయ్య భీమరాయ అనే ఒక అద్భుతమైనటువంటి మకుటంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, తన జాతి జనులు పడుతున్న కష్టాల గురించి, జాతీయోద్యమ రాజకీయాల గురించి, గాంధీ రాజకీయాల గురించి, పాకిస్తాన్ గురించి, చైనా గురించి, కెన్నడీ గురించి, అలా అంతర్జాతీయ విశేషాల వరకు అన్నింటినీ తీసుకొచ్చాడు చంద్రరావు గారు. ఆయన ఒక జీనియస్ పోయెట్. చంద్రరావు గారు కేవలం అంబేద్కర్నే కాదు, ఆయన ఎవరు మీ అభిమాన నవలాకారులు అంటే Alberto Moravia, Alexander Due, John Verne అన్నాడు. అంటే ఈ నలుగురు పేర్లు చాలా మంది తెలుగు సాహితీకారులు కూడా తెలియదు. వీళ్ళు నా నవలాకారులు అన్నాడు. అంటే ఆయన ప్రపంచ సాహిత్యంలో ప్రధానమైన నవలలు చదువుకున్నాడు అని నాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయనకి ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, హిందీ కూడా వచ్చు. ఆయన రైల్వే గూడ్స్లో సూపర్వైజర్గా చాలా కాలం పనిచేసి నాలుగైదు రాష్ట్రాలు తిరిగాడు. ఉత్తర భారతదేశంలో కొంత ప్రదేశం తిరిగాడు. అందుకనే ఆయనకి బహుముఖీన భాష విద్వత్ ఆయనకి ఉంది. అలా ఆయన భీమశతకం రాశాడు. ఆయన భీమశతకంలో ఆవు పేడ కన్నా అంత తక్కువ వీడు, మంత్రి అయిన ముఖ్యమంత్రి అయిన ఎవడు సృష్టి చేసే ఈ కులమ్మును తండ్రి ఏమి చెప్పనయ్య భీమరాయ. ఇవాళ ఆవుకు ఉన్న గౌరవం మనిషికి లేదు. ఆవుకు ఉన్న గౌరవం మనిషికి ఉందా అని ప్రశ్నించుకోవాల్సిన సమయం వచ్చింది ఇవాళ. కాబట్టి ఆవు పేడ కన్నా వీడు చాలా తక్కువ, అంత తక్కువ, నేనేం చెప్పేదయ్యా భీమరాయ అని అద్భుతమైనటువంటి ఆ పద్యాలు రాశాడు. ఆయన చెప్పాడు, అంటరాని తనము అంతరించకుండా భరత జాతి చరిత భ్రష్టమగును అని చాలా క్లియర్గా చెప్పాడు. ఈ భారతదేశంలో కులం అంతరించకుండా ఈ భారతదేశ పురోగమనం జరగదు, భరత జాతి చరిత భ్రష్టమగును అని ఒక అద్భుతమైన అంబేద్కరీయ ఎరుకతో చెప్పాడు చోడగిరి చంద్రరావు గారు. అలాగే ఆయన చాలా స్పష్టంగా ఒక మాట చెప్పాడు, జంతు హింస వద్దు, జపతపంబులు వద్దు, శాంతి అహింస ప్రేమ చాలుననియే అతడు బోధిసత్వుడైన గౌతమ బుద్ధుడు ఏమి చెప్పనయ్యా భీమరాయ. ధరణి నేలు రాజు ధర్మదీక్షను బూని భిక్ష స్వీకరించు భిక్షమయ్యే భిక్షు అయ్యే తన తగ్గించుకున్నాడు అని బౌద్ధాన్ని అంబేద్కర్ నవయాన కోణంలోంచి బుద్ధిజాన్ని అర్థం చేసుకుని తెలుగు సాహిత్యంలో రాసిన ఏకైక కవి భీమ మన చంద్రరావు గారు. మనకు జాతీయోద్యమంలో బౌద్ధ సాహిత్యం చాలా వచ్చింది. అది హిందూ మతంలో అంతర్భాగంగా వచ్చింది. హిందూ మతం బౌద్ధం కవల పిల్లలు అని చెప్పే స్థాయిలో ఆ సాహిత్యం వచ్చింది మనకి.
ఉద్యమంలో కరుణశ్రీ కానీ, తిరుపతి వెంకట కవులు కానీ చాలా మంది రాశారు. కానీ నవయాన బౌద్ధం కోణంలోంచి రాశాడు చోడగిరి చంద్రరావు గారు. అలాగే యాభై ఆరులో అంబేద్కర్ చనిపోయినప్పుడు దివ్య సంస్కృతి ఒక అద్భుతమైన గీతం రాశాడు ఆయన. నీ నవయాన పదము మేలగు పదముగా నెంచి నీ బాటలో మేము సాగుదమయ్యా అని స్పష్టంగా యాభై ఆరులోనే స్మృతి గీతం రాసిన కవి చోడగిరి చంద్రరావు. మనం ఇవాళ అందుకో దండాలు బాబా అంబేద్కర్ ఆ పాట విన్నాం. మనం ఇవాళ భారత్కు మార్క్స్ అంబేద్కర్ అనే పాట విన్నాం. ఈ పాటలన్నీ గొప్ప పాటలే. ఈ పాటల కంటే యాభై ఆరులోనే వచ్చిన పాట చోడగిరి చంద్రరావు గారు రాశారు. అది యాభై ఆరులో అంబేద్కర్ మరణించినప్పుడు రాశాడు. ఆ పాట ఆయన హార్మోనియం వాయిస్తూ కోరుమిల్లి ఆ ప్రాంతాల్లో తిరుగుతూ ఆ పాట పాడుతుంటే అక్కడ అందరూ కన్నీటి పర్యంతమయ్యేవారు అని దాంట్లో ఆయన ముందు మాటల్లో రాశారు. అలాగే ఏకాంబరం గారు రాసిన డాక్టరో అంబేద్కర్ అనే పాటను కూడా గొంతులో ఆయన మోసుకెళ్ళి అన్ని పల్లెల్లో పాడుతుంటే అందరూ ఆర్ద్రహృదయులయ్యారు. అలా అంబేద్కర్ మీద మొట్టమొదటి పాట రాసినటువంటి కవి చోడగిరి చంద్రరావు. తర్వాత భీమన్న పాట వచ్చింది, మనందరికీ తెలుసు భీమన్న రాసినటువంటి పాట. ఈ రకంగా అద్భుతమైనటువంటి అంబేద్కరిజాన్ని ఆయన మన ముందుకు తీసుకొచ్చాడు చోడగిరి చంద్రరావు గారు. అలాగే ఆయన స్పష్టంగా ఇవాళ ఎందుకు ఈ పుస్తకం తీసుకురావాల్సి వచ్చింది అంటే, ఇవాళ అంబేద్కరిస్ట్ లిటరేచర్ అవసరం. ఇవాళ ఫ్యాసిజం భారతదేశాన్ని కమ్మేస్తూ ఉంది. ఫ్యాసిజం అనే సర్ప పరిష్వంగంలో భారతదేశం విలవిలలాడుతూ ఉంది. ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒక తాత్విక ఆయుధం కావాలి. ఆ తాత్విక ఆయుధం పేరు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ తాత్విక ఆయుధం పేరు గౌతమ బుద్ధుడు అని మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం ఎవరికీ వ్యతిరేకం కాదు, అందరూ మనకు బంధువులే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ని, బుద్ధుణ్ణి ఏ మేరకు వారి సాహిత్య రాజకీయ లక్ష్యాలను ప్రచారం చేస్తే ఆ మేరకు మెరుగైన సమాజం ఏర్పడుతుంది అని మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు ఒక ఆయు ఒక తాత్విక ఆయుధంగా చోడగిరి చంద్రరావు గారి సమగ్ర కవిత్వాన్ని తీసుకురావటం జరిగింది. మీరందరూ కూడా భీమనిధి అనే ఒకటి ఏర్పాటు చేశాం. సూర్యారావు గారు ఒక మనవి మీ మీకు, ఈ అంబేద్కర్ సాహిత్యాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో మా నేలపూడి బాలరాజు గారు ఈ పుస్తకం రెండు వందల రూపాయలు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పుస్తకాన్ని తీసుకొని మీరు ఎంతైనా విరాళంగా ఆ ఆ భీమ నిధిలో వేస్తే ఆ డబ్బులతో తర్వాత ఒక చోడగిరి, ఒక రావూరు ఏకాంబరం, ఒక నీలం కవి, ఒక జాల రంగస్వామి, ఒక కుసు ఒక ఆ నక్కా చినవెంకయ్య లాంటి అంబేద్కరిస్టు సాహిత్యం రాసిన కవుల సాహిత్యాన్ని మరింత వేగంగా ప్రచురించే అవకాశం ఉందని అందుకరించాలని ఈ అమలాపురం త్రిరత్న బుద్ధ విహార కేంద్రంగా ఆ గొప్ప పని ఇక్కడ అంకురార్పణ జరగాలని గౌరవ మాజీ మంత్రివర్యులు సూర్యారావు గారు దాన్ని ప్రారంభించాలి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అలాగే చంద్రరావు గారు అనేక విషయాలు తన భీమ శతకం రెండింటిలో రాశాడు. ఆయన చంద్రరావు గీతాలు, చంద్రరావు కవిత, హృదయ వీణ, అన్వేషణ అనే కావ్యాలతో పాటుగా భీమ శతకం రెండు భాగాలు ఆయన మన ముందుకు తీసుకొచ్చాడు. కాబట్టి ఆ ఆ పుస్తకాన్ని చదివితే అంబేద్కర్ ఆశయాల్ని మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, బండి లాగి ఎడ్లు పడుచుండు కష్టంబు. ఎడ్లు బండి లాగుతూ ఉంటాయి, కష్టం అంతా ఎడ్లు పడుతూ ఉంటాయి. బండి లాగి ఎడ్లు పడుచుండు కష్టంబు, బండి కింద నడుచుచుండు కుక్క. బండి కింద నడుస్తుంది కుక్క. ఈ కుక్క ఏమనుకుంటుంది, బండి మొత్తాన్ని నేనే లాగుతున్నాను అనుకుంటూ ఉంటుంది. బండి లాగి కష్టపడ్డానటన్నుచో ఏమి చెప్పనయ్య భీమరాయ. ఈ దేశంలో కష్టమంతా దళిత బహుజనులది, ఫలితమంతా మిగతా వాళ్ళది ఎందుకైంది అని చోడగిరి చంద్రరావు గారు ప్రశ్నించారు. అలాగే గాంధీని అంబేద్కరిస్టు ఆలోచనలోంచి గాంధీని అర్థం చేసుకున్నాడు ఆయన. ఎందుకిట్టి దీక్ష ఎరవాడ జైలులో, నువ్వెందుకు దీక్ష చేస్తున్నావు ఎరవాడ జైలులో అని గాంధీని వ్యంగ్యంగా ప్రశ్నించాడు డెబ్బై రెండు ప్రాంతంలోనే. అంబేద్కరిస్టు కోణంలోంచి గాంధీని అర్థం చేసుకుని ఆయన పరిమితులను విమర్శించాడు చోడగిరి చంద్రరావు గారు. అలాగే ఆయన ఇవాళ చంద్రమండలం మీద అందరూ కాలు పెడుతున్నారు, ఇవాళ అంతరిక్షంలోకి వెళ్తున్నారు. ఆయన ఒక మాట అన్నాడు, మేము కూడా చందమామపై నూరేగ వల ఊరేగ వలయుననయుడు కోరిక కలదు మాకు. మేము కూడా చంద్రమండలం వెళ్ళాలి, మా కాలు పెట్టాలి, మేము కూడా అంతరిక్షంలో విహరించాలి అని మాకు కూడా ఉంది. కానీ అక్కడికి వెళితే మీరు ఫలానా కులం వాడని చంద్రమండలం మీదకి మమ్మల్ని రానివ్వరు స్వామి, ఏమి చెప్పనయ్యా భీమరాయ అని ప్రశ్నించాడు. ఇలాంటి ఇలాంటి ఆమోదయోగ్యమైన ప్రశ్నలు ఎన్నో మన ముందుకు చోడగిరి చంద్రరావు గారు తీసుకొచ్చి, అలాగే ఆయన భాష కూడా అందరికీ అర్థమయ్యే భాష. ఇప్పుడు అటజనక అంబరసుంబి చిరశ్చర ఝిరీ పటల బుహుర్ము ఎవరికి అర్థం కాదు. అలా కాకుండా అందరికీ అర్థమయ్యే భాషలో, జాను తెలుగులో, సరళమైన తెలుగులో ఆయన పద్యాలు రాశాడు. అందరికీ అర్థమయ్యే విధంగా చోడగిరి చంద్రరావు గారు అమ్మ లాంటి కవి. అమ్మ తన బిడ్డకు బలవర్ధకమైన ఆహారంతో పాటుగా జీర్ణయోగ్యమైన ఆహారం పెడుతుంది. చోడగిరి చంద్రరావు గారు అలాంటి అమ్మ లాంటి కవి. బండరాళ్ల వంటి పద్యములు చెప్పు పండితులకు మాకు పడదు. ఈ బండరాళ్ల వంటి పద్యాలు చెప్పే పండితులకు మాకు పడదు అని స్పష్టంగా చోడగిరి చంద్రరావు గారు చెప్పి ప్రజలకు అర్థమయ్యే భాషలో, ప్రజల భాషలో పద్యాలు రాసి మన ముందుకు తీసుకువచ్చాడు. మనందరం చోడగిరి చంద్రరావు గారి సాహిత్యాన్ని చదువుదాం. ఈ సందర్భంగా ఆ పుస్తకాన్ని కొని మనం ఇతోధికంగా సహాయం చేద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఇంకా కొన్ని రెండు మూడు పద్యాలు మీకు భీమశతకంలో పద్యాలు చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తాను. మనిషి బ్రతుకు నెల్ల మతముతో ముడివైచి మనిషి తెలివి నెల్ల మంట గలిపి. మనిషి బతుకును మతానికి ముడివేశారు, మనిషి తెలివి నెల్ల మంట గలిపి. బాబాసాహెబ్ అంబేద్కర్ మతం ఉండాల్సిందే, మతం హేతుబద్ధంగా, మతం శాస్త్రీయ భరితంగా, మతం ప్రశ్నతో కూడి ఉండాలి, మతం మానవీయ విలువల్ని ప్రబోధించాలి. అలాంటి మతం బౌద్ధంలో ఉంది కాబట్టి నేను బౌద్ధాన్ని తీసుకున్నానని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అలాగే మంత్రమహిమ వలన మాకు వానలు వచ్చే, మంత్రమహిమ వలన మగడు లేక దొండ పండ్ల వంటి దొడ్డ బిడ్డలు కలిగి. మనం చిన్నపిల్లలకి వానదేవుడు వర్షాలు కురిపిస్తున్నాడు అనే చెప్పినంత కాలం వాడికి పర్యావరణ స్పృహ ఉండదు. పాఠశాలలో దేవుడు దయవల్ల మనిషి చంద్రమండలం మీద కాలు పెట్టాడు అని చెబితే నువ్వు చెప్పిన పాఠమంతా బూడిదలో పోసిన పన్నీరే. కాబట్టి ప్రశ్న కేంద్రంగా సాహిత్యం ఉండాలి. ప్రశ్న లేకుండా పల్లకీ మోసే కవులు గంగిరెద్దు గాండ్రు అన్నాడు చోడగిరి చంద్రరావు గారు. ప్రశ్న లేకుండా రాజకీయ నాయకుల పల్లకీ మోసే కవులు కాకా కవీశ్వరులు అన్నాడు చోడగిరి చంద్రరావు గారు. అలా పర్యావరణ స్పృహతో రాశాడు, అలా బాల సాహిత్యంతో రాశాడు, అలా కమ్యూనిస్టు ఉద్యమ పరిమితుల్ని, మార్క్సిస్టు సాహిత్య కవుల పరిమితుల్ని కూడా ఆయన ఎత్తి చూపాడు.
తూర్పు కొండ చూలాలట, మార్పు ఏదో పుడుతుందట అని ప్రశ్న వేశాడు. అలాగే కదలండి కదలండి ముందుకు కదలండి అని చెప్పిన కవులందరూ అక్కడే నిలబడి తానీషలాగా ఉంటే ఈ దేశం ఎక్కడ ముందుకు పోతుంది అన్నాడు. అభ్యుదయ కవుల యొక్క పరిమితులను కూడా ఆయన విమర్శించాడు. కాబట్టి ఈ రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ సాహిత్యాన్ని డెబ్బయో దశకంలో తెలుగు సాహిత్యానికి పరిచయం చేశాడు. ఇవాళ ఈ సామాజిక ఈ రాజకీయ పరిస్థితుల్లో ఈ పుస్తకం ఎంతో ప్రాసంగికత కలిగినది. ఇవాళ కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ కేంద్రంగా సాహిత్యం రావాల్సిన చారిత్రక అవసరం ఉంది అని చెప్తున్నారు. రాజ్యాంగ నైతికతే అంతిమంగా సాహిత్యం ఎజెండా కావాలి అని చెప్తున్నటువంటి తరుణంలో ఆ రాజ్యాంగ నైతికతని, ఆ బౌద్ధ తాత్వికతని, భీమ తాత్వికతని తన పద్యాల్లో రాసిపోసిన ప్రజా కవి చోడగిరి చంద్రరావు. బుద్ధుణ్ణి తండ్రిగా భావించాడు, అంబేద్కర్ని తండ్రిగా భావించాడు, ఈలి వాడవల్లిని, నందనార్ హరిని అభిమాన రాజకీయ నాయకులుగా భావించాడు. అలాంటి ఆ అంబేద్కర్ స్ఫూర్తి కలిగిన భీమ కవిని మీ అందరికీ పరిచయం చేసే అవకాశం మా బాలరాజు గారి ద్వారా నాకు కలిగింది. రెండు పదిహేను పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో కాకినాడలో చంద్రరావు పురస్కారం ఇస్తే సవిలే రాజేష్, అప్పటి నుంచి ఎవరు ఈ చోడగిరి చంద్రరావు అనే ప్రశ్న మొదలై నేను పెద్దాపురం, రామచంద్రపురం, కాకినాడ, రాజమండ్రి అనే ప్రాంతాలు మొత్తం గ్రంథాలయాలు గాలించి గాలిస్తే కొన్ని పుస్తకాలు దొరికాయి, కొన్ని మిత్రులు ఇచ్చారు. అలా మీ ముందుకు ఈ చోడగిరి చంద్రరావు సమగ్ర కవిత్వం వచ్చిందని తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ కవి వటవృక్షంలాగా ఉండకూడదు, సాహితీవేత్త వటవృక్షంలాగా ఉండకూడదు, సాహితీవేత్త పూల తోటలాగా ఉండాలి. అనేక పూలను తెచ్చి రాసిపోసి ఆ విభిన్న పరిమళాలను ఆస్వాదింపజేయాలి సాహిత్యానికి. అలాంటి గొప్ప ప్రయత్నం ఈ పుస్తకం ద్వారా చేశాను. దానికి సహకారం అందించారు మిగతా మిత్రులందరూ కూడా అని తెలియజేస్తూ ఒక్క మాటతో నా ఉపన్యాసం ముగిస్తాను. ఆ గారు భీమ సాహిత్యాన్ని అద్భుతంగా తెచ్చాడు కాబట్టి బోయి భీమన్న ఒక మాట చెప్పాడు, అది దయచేసి అందరూ గమనించండి. ఒక కోటి రూపాయల కంటే ఒక తుపాకీ బలమైనది. తుపాకులు పుచ్చుకున్న లక్ష మంది సైన్యం కంటే ఒక ఆటం బాంబు బలమైనది. లక్ష ఆటం బాంబుల కంటే ఒక కార్మికుని చెమట బొట్టు బలమైనది. లక్ష మంది కార్మికుల చెమట బొట్ల కంటే ఒక మహాత్ముడి ఒక మార్క్స్ సిద్ధాంతం బలమైనది. లక్ష మంది మార్క్సుల సిద్ధాంతం కంటే ఒక మహాత్ముడి రాజనీతి బలమైంది. లక్ష మంది మహాత్ముల రాజనీతి కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమతా ధర్మం బలమైనది అని చెప్పారు. ఆ ధర్మ ప్రతిష్టాపన కోసం ఇవాళ కావాల్సింది బౌద్ధ ధర్మ ప్రతిష్టాపన, ఇవాళ కావాల్సింది భీమ ధర్మ ప్రతిష్టాపన. ఆ ప్రతిష్టాపన కోసం మనందరం భీమ సైనికులుగా ముందడుగు వేద్దామని తెలియజేస్తూ ఈ అమలాపురంలో మీ అందరి ముందు, ముఖ్యంగా త్రిరత్న బుద్ధ విహారులో నేను జేఎన్టీలో మాట్లాడాను, బాంబేలో మాట్లాడాను, రెండు రాష్ట్రాల్లో అనేక విశ్వవిద్యాలయాల్లో మాట్లాడాను, బెంగళూరులో మాట్లాడాను. అవన్నీ ఒక ఎత్తు. ఈ అమలాపురం త్రిరత్న బుద్ధ విహారులో బుద్ధ మూర్తి ముందు నిలబడి మాట్లాడటం ఒక ఎత్తు, అది జీవితంలో మర్చిపోలేను అని తెలియజేస్తూ మరొకసారి లోక్ గారికి, సూర్యారావు గారికి, మా బాలరాజు గారికి, మిత్రులందరికీ బుద్ధ వందనాలు. జై భీమ్. Thank you. Chodagiri Chandrarao కవిత్వాన్ని చదువుదాం, భీమ సాహిత్యాన్ని ముందుకు తీసుకెళదాం, బౌద్ధ భీమ విలువల్ని ఆచరిద్దాం అని చెప్తూ thank you.